ఏముందలే, స్వామి మీద పోసేయటమే కదా, చక్కెరన తెచ్చి స్వామి మీద పోసేయటమే కదా, ఏదో రెండు తేనె బాటిలు తెచ్చి స్వామి మీద పోసేయటమే కదా, నారీకేలం కొబ్బరికాయలు తెచ్చి స్వామి మీద పోసేయటమే కదా అనుకోవచ్చు మీరు. అది చాలా తప్పు. ఎవరైతే ఈ అభిషేకం చేస్తారో వాళ్ళకి చర్మ వ్యాధులన్నీ కూడా పటాపంచలవుతాయి. ఊరికినే కాదు శబరిగిరీశుడికి అభిషేకం చేసేది. కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. అది ఎవరికైనా మన వెనకే నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ కర్మఫలం ముదురుతుందో అప్పుడు మీ ఎదరకొచ్చి తాగుతుంది కర్మఫలం. ఆ కర్మఫలం భూస్థాపితం అవ్వాలంటే స్వామివారి అభిషేకాలు చెయ్యాలి. చర్మ వ్యాధులన్నీ కూడా పటాపంచలవుతాయి. అందుకోసం ఈ అభిషేకం చేసేది. అంతేకాని ఏదో అట్టా కొట్టులో కొనుక్కొచ్చి ఏదో చెట్టుకుండ కాయని తెచ్చి స్వామివారికి పంచామృతం చేసి చేయటమే కదా అనుకోవచ్చు. అది చాలా తప్పు. ఈ అభిషేకం చేయటానికి ఒక కారణం ఉంది. ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళకి చర్మ వ్యాధులన్నీ కూడా పటాపంచలవుతాయి. సరే, మీరు చేసుకోలేనంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ నయనానందంగా చూడండి ఈ అభిషేకాన్ని. ఎవరైతే అభిషేకాన్ని నయనానందంగా చూస్తారో వాళ్ళకి కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి, చర్మ వ్యాధులన్నీ కూడా పోతాయి. అందుకు ఈ అభిషేకం చేసేదమ్మా. వచ్చిన వాళ్ళందరూ కూడా మన స్వామి పాడే గానాన్ని, మన స్వామి పాడే గానాన్ని అక్షరమక్షరం కూడా శ్రవణానందంగా వినండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కో ముక్తుంటుంది. ఎక్కడ నుంచో వచ్చి గానం చేయటం ఊరికినే కాదాళ్ళు. శబరిగిరీశుడు వాకు ద్వారా వాళ్ళకి సంక్రమిస్తుంది, ఆయన ద్వారానే వస్తుంది. కనుక వారు పాడే ప్రతి ఒక్క నామాన్ని, ప్రతి ఒక్క చరణాన్ని శ్రవణానందంగా వినండి. దాంట్లో ఉన్న అర్థాన్ని తెలుసుకోండి. భగవంతుడికిచ్చే నివేదన అదే.
కనుకందుకని ఎవరైతే ఈ అభిషేకాన్ని చూస్తారో వాళ్ళకందరికి కూడా చర్మ వ్యాధులన్నీ కూడా పటాపంచలవుతాయి. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం పుర్వారుకనివ బంధనార్థ మృక్షోర్మృక్షీయమామృతాత్. మృత్యుంజయ మంత్రం అర్థమేమిటంటే, ఎవరైతే నుదుటిన గంధము గాని విభూది గాని కుంకుమ గాని ధరించి ఉంటారో వాళ్ళు అకాల మృత్యువు నుండి బయటపడతారు. గరుడ పురాణములో ఉంది, నేను చెప్పింది కాదు. బొట్టు లేకుండా ఎవరూ కూడా బయటికి వెళ్ళకండి. మృత్యుంజయ మంత్రం. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం పుర్వారుకనివ బంధనార్ మృక్షోర్మృక్షీయమామృతాత్. మీ ఇంటిలో బంగారాన్ని, ధనాన్ని, ధాన్యాన్ని ఎలా దాచుకుంటారో గంధాన్ని, విభూతిని, కుంకాన్ని అలా దాచుకొని నుదుటన పెట్టుకొని బయటికి వెళ్తే అకాల మృత్యువు నుండి బయటపడతారు. అందుకని ఎవరూ కూడా బొట్టు లేకుండా బయటికి వెళ్ళవాకండి. చక్కగా ఈ అభిషేకాన్ని నయనానందంగా చూడండి, ఆనందము ఆరోగ్యం ఉంటుంది. స్వామి
శరణమయ్యప్ప,
భరదరక్షకరే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహరసుతన్.